Vijayawada Guru Nanak colony Kanakadurga gazetted officer colony road number 5లో బృందావన్ తెలుగు కిచెన్ హోటల్ ను ప్రారంభించిన తూర్పు నియోజకవర్గ ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్. ఈ సందర్భంగా నిర్వాహకులు ప్రవీణ్ కుమార్ మాట్లాడుతూ విజయవాడలోనే ప్రజలు ఎప్పుడూ చూడలేనటువంటి సరికొత్త రుచులను అందించేందుకు బృందావన్ తెలుగు కిచెన్ హోటల్ ప్రారంభించడం జరిగిందని, మా హోటల్లో చికెన్ దమ్ బిర్యానీ, మటన్ బిర్యానీ, పచ్చిమిర్చి కోడి pulao, mushroom masala, fish prawns masala, special చేపల పులుసు తదితర ఐటమ్స్ మా దగ్గర కలవన్నారు. ఇంటి దగ్గర చిన్న చిన్న పార్టీలకు, హాఫ్ శారీస్, పంచన ఫంక్షన్ కు కేటరింగ్ చేయబడునన్నారు. ఈ కార్యక్రమంలో బృందావన్ తెలుగు కిచెన్ హోటల్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
నా పేరు ప్రవీణ్ కుమార్. మేము సరికొత్తగా బృందావన్ తెలుగు కిచెన్ అని ప్రారంభించామండి. నమస్కారం అండి, నా పేరు ప్రవీణ్ కుమార్. మేము సరికొత్తగా బృందావన్ తెలుగు కిచెన్ అనే రెస్టారెంట్ ప్రారంభించామండి. మన కనకదుర్గ గెజిటెడ్ ఆఫీసర్స్ రోడ్ నెంబర్ 5 గురునానక్ నగర్లో ఓపెన్ చేయడం జరిగింది. అలాగే మన దగ్గర స్వచ్ఛమైన తెలుగు భోజనము, అలాగే బిర్యానీ అవనివ్వండి, మటన్ బిర్యానీ కానీ, any snack items, Chinese items కానివ్వండి, North Indian items, butter naan, naans, kulcha, masala kulcha మొదలగు వెరైటీస్తో మన రెస్టారెంట్ ప్రారంభించడం జరిగిందండి. అలాగే కొన్ని సరికొత్త స్వీట్స్, ఆఫ్రికన్ డిలైట్స్ అవనివ్వండి, అరేబియన్ డిలైట్ అవనివ్వండి, ఆఫ్రికన్ డిలైట్ అవనివ్వండి, అరేబియన్ డిలైట్ అవనివ్వండి, ఇవన్నీ కొంచెం సరికొత్త రుచులతో ప్రారంభించామండి. ఎనీ చిన్న చిన్న శుభకార్యాలకు కానీ మీ
ఉమ్?
బృందావన్ తెలుగు కిచెన్, తెలుగు కిచెన్.
నా పేరు సుధాకర్ అండి. ఈరోజు బృందావన్ తెలుగు కిచెన్ రెస్టారెంట్కి వచ్చాం. ఫుడ్ టేస్ట్ చేసాం, చాలా బాగుంది. విజయవాడలో ఉన్న రెస్టారెంట్ అన్నింటిలో కన్నా టేస్ట్ చాలా బెస్ట్గా ఉంది. One of the best restaurant. Weekend కానీ డైలీ కానీ మనం డైలీ వచ్చి ఇక్కడ తినడానికి చాలా బాగుంటుంది.
వెజ్ మంచూరియా తిన్నాను, చాలా బాగుంది. చికెన్ స్టార్టప్స్ బాగున్నాయి, బిర్యానీ బాగుంది. అన్ని ఐటమ్స్ టచ్ చేసాము, అన్ని బాగున్నాయి మ్యాక్సిమం. మేము విజయవాడ గుంటూరు సెంటర్లో.